వనాల్లో ఉన్నటువంటి వనమూలికలు చూడడానికి వచ్చాం. అడవి చెట్లు మొక్కలతో, అడవితో డాక్టర్ బొర్రంరెడ్డి గారితో ఈరోజు ప్రయాణం చేస్తున్నాం.
బోధిధర్మ వన సంజీవినికి స్వాగతం. ఓం ధన్వంతరాయ నమః. నాకు అడవికి 20 సంవత్సరాల అనుబంధంలో చాలా మజిలీలు, చాలా గిరిపుత్రులతో అనుబంధాలు ఉన్నాయి. ఈరోజు మారేడుమిల్లి దగ్గర ఉన్నటువంటి ఆ గ్రామాన్ని మీకు చూపించబోతున్నాను. Welcome to Maredumilli.
మారేడుమిల్లి అడవుల్లో, మారేడుమిల్లి గుత్తేడు లైన్లో అడవుల్లో డాక్టర్ బొర్రంరెడ్డి గారితో వనమూలికలు, వివిధ రకాలైన వనమూలికలు తెలుసుకోవడానికి మరి బొర్రంరెడ్డి గారితో ప్రయాణం ఈరోజు. ఈరోజు చక్కటి ఔషధాలతో ప్రతి ఒక్క మొక్కనే వివరిస్తూ, అలాగే మేము వచ్చేటప్పుడు ఒక రాచలక, ఒక జైంట్ స్క్వేరల్ కూడా చూసాం. ఇలా వన్యప్రాణులు, అదేవిధంగా వనాల్లో ఉన్నటువంటి వనమూలికలు చూడడానికి వచ్చాం.
సోమిత, బూసి, రేల, కరక, పరిమి, పంపెన, లొల్లెడి వంటి అరుదైన పూలబోది వంటి మొక్కలు సేకరణకు వచ్చాం. సేకరణ అడవిలో, అడవి వనాల్లో ఆహారాన్ని, ఆక్సిజన్ని, ఔషధాలని ఇచ్చినటువంటి అడవి తల్లిని నమస్కరించుకుని మేము అన్ని వనమూలికల్ని సేకరించుకున్నాం. అయితే అందులో నెమలి చెట్టు అనేది ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి నెమలిని లతలు, తీగలు, అవన్నీ డొంకలు అవన్నీ దాటుకుని ప్రతి వేరు, ప్రతి ఆకు, ప్రతి బెరడు ఎలా ఉపయోగపడుతుంది, ఎలా ఔషధానికి సాంప్రదాయ వైద్యంలో, అడవి చెట్ల చెక్క మందు వైద్యంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మా బొర్రంరెడ్డి గారు మేము కలిపి ఆ నాలెడ్జ్ని షేర్ చేసుకోవడం జరిగింది. ఇలా ఈ ప్రయాణం అడవిలో చాలా దూరం జరిగింది. జరిగిన తర్వాత చాలా అరుదైనటువంటి కండకట్టే చెట్టు, అంటే గ్యాంగ్రీన్కి మొక్కు మాను వంటి అరుదైన జాతులకు సంబంధించి చూసాం. అలాగే అక్కడ గిరిజనుల యొక్క జీవన విధానాన్ని వాళ్ళు సమూహంగా కలిపి చేసుకునే ఈ యొక్క సావిడికోట బస కూడా పరిశీలించడం జరిగింది. ఈ సావిడికోట బసలో అందరూ కలుపుకుని చేయడం అనేది నాకు చాలా ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చింది. ఆ సేకరణ చేసే సమయంలో మేము కష్ట నష్టాలకు వచ్చి చాలా అరుదైనటువంటి మూలికల్ని సేకరించాం. సాయంత్రానికి వేజువాడ గ్రామానికి చేరుకుని ఓ గిరిపుత్ర ఇంటి దగ్గర బస చేశాము. మేము సేకరించిన మూలికలను అక్కడే భద్రంగా భద్రపరిచాము. ఆ సాయంత్రము గిరిజనుల ప్రేమాభిమానాలు పొంది వాళ్ళతో మమేకమై వాళ్ళ జీవన విధానాన్ని తెలుసుకున్నాను. రాత్రి భోజనం వాళ్ళ గిరిజన ఆహారపు వంటలు మాకు ఎంతో ప్రేమానుబంధంతో వండించారు. రాత్రి సమయంలో చలి ఎక్కువ అవడంతో చిన్న మంట వేసి చలి నుండి వెచ్చదనాన్ని పొందాము. ఉదయం లేవగానే అక్కడ ప్రకృతి, అడవి అందాలు నన్ను ఎంతో ఆనందాన్ని, సంభ్రమాశ్చర్యాన్ని గురి చేసాయి. మూలికలతో పళ్ళు తోముకున్న తర్వాత అక్కడ ఓ ప్రత్యేకమైనటువంటి టిఫిన్, అంటే ఆకులతో తయారు చేసి ఆకులను వేడి చేసి మాకు ఇచ్చారు. అది ఎంతో రుచికరంగానే కాదు, ఎన్నో పోషక విలువలు ఉంటాయని వాళ్ళ ద్వారా నేను అక్కడ తెలుసుకున్నాను. ఆ గ్రామం పరిసరాలను పరిశీలనలో భాగంగా అక్కడ వెదురు బద్దలతో కట్టిన ప్రాథమిక పాఠశాల నన్ను ఎంతో ఆకర్షించింది. అక్కడ కలుషితం లేని పసిపిల్లలతో మాట్లాడి విద్యా విషయాలను తెలుసుకుని ఎంతో ఆనందాన్ని పొందాను. ఎంతో ఆనందంతో వెళ్ళలేక వీడలేక బరువెక్కిన హృదయంతో
వెనుతిరిగాను.